హాయ్ అండి, ఎంతో రుచిగా ఉండే అలసందలతో వడలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఈ అలసందలతో వడలు అనేవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇది మీరు డైరెక్ట్గా తినేయచ్చు, లేదు అంటే చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ కాంబినేషన్తో తింటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ దీని ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఒక 2 గ్లాస్ వరకు అలసందల్ని తీసుకొని ఒక 3 to 4 hours వరకు బాగా నానబెట్టుకున్నానండి. ఇలా మనకి 4 అవర్స్ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ అలసందలని వేసుకోవాలి. ఇలా మనము మిక్సీ జార్లో మొత్తం అన్నిటిని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కారం కోసం 2 లేదా 3 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా వేసుకుని దీన్ని మనం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని కలర్ కోసం చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ మనకి హీట్ అయిన తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వడల్లా వేసుకోవాలి. ఇలా మనము వడలన్నిటిని వేసుకున్న తర్వాత వీటిని మరొక సైడ్కి టర్న్ చేసుకుని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ వడల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ని కూడా యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.